హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఈ వీడియోలో మా పల్లెటూరు స్టైల్లో మేము టమోటా పచ్చడి ఎలా చేస్తాము అనేది ఈ వీడియోలో చూసేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది రోట్లో దంచిన టమోటా పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ విధంగా మా పల్లెటూరు స్టైల్లో ఎలా చేస్తామో టమోటా పచ్చడి ట్రై చేసి ఎలా ఉండే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి మీరు, ఓకేనా? చాలా బాగుంటుంది. అయితే వేడి వేడి అన్నంలోకి పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తాను ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత కారం తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కారం బాగా ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే ఇవి పచ్చిమిర్చి ఇంకొంచెం ఎక్కువగానే వేసుకోండి. తక్కువ తినే వాళ్ళు ఉంటే ఇలాగా మీడియంగా తక్కువగానే వేసుకోండి పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ పచ్చిమిర్చి ఈ విధంగా వేయించుకొని ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. అట్లా ఆ విధంగా పక్కన ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. అదేవిధంగా మళ్ళీ ఆ కడాయిలో రెండు టమోటాలు వేసుకోవాలి. రెండు టమోటాలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు కొద్దిగానే వేసుకొని మళ్ళీ ఎక్కువగా వేసుకోకండి, పచ్చి పచ్చడి మళ్ళీ పుల్లగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలాగా చింతపండు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కొంచెం మాడిపోకుండా అడుగంటుకోకుండా ఉండేదానికోసం ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. అందులో మనం ముందుగా చింతపండు వేసినాం కాబట్టి కొంచెం కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో ఇలాగా. ఇప్పుడు చూసారా టమోటాలు ఈ విధంగా మెత్తగా ఉడికిపోయినాయి. చాలు, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఈ చిన్న రోట్లో అయితే నేను పచ్చడి దంచుతున్నాను. ఇప్పుడు ఈ చిన్న రోట్లోనే మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కాస్త మెత్తగా దంచుకోవాలి.
చూసారా, ఆ విధంగా మెత్తగా దంచుకొని ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పొట్టుతో సహా వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఈ విధంగా మెత్తగా దంచుకొని తర్వాత చిన్న మీడియం సైజు ఆనియను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా మరి మెత్తగా కాకుండా ఇలాగ కొంచెం పచ్చపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో టమోటా అయితే వేసుకోవాలి. ఉడకబెట్టుకున్నాం కదా, టమోటా వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మనము ఉప్పు సరిపోయిందా లేదా చూసి వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఈ విధంగా పచ్చడి అంతా బాగుంది. నాకైతే అంతా సరిపోయింది, ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది. ఈ పచ్చడి ఇంకా మనం ఒక కప్పు గిన్నెలోకి తీసి తీసుకోవాల్సిందే. చూసారా, ఈ విధంగా ఉంటే మన రోట్లో పచ్చడి, టమోటా పచ్చడి. ఇంకా రోట్లో పచ్చడి అంటే చాలా బాగుంటుందిలేండి. ఇట్లా ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా ఈ పచ్చడిని. టమోటా పచ్చడి రైస్ లేకైతే సూపర్గా ఉంటుంది. ఇంకా నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.